ఆయన దేవుని గొర్రెపిల్ల, నిర్దోషమైన పవిత్రమైన గొర్రెపిల్ల, మానవాళి పాపాలకు ప్రాయశ్చిత్తంగా చేయడానికి పంపబడ్డ గొర్రెపిల్ల. యేసు మన పాపముల వల్ల కలిగే శిక్ష యొక్క స్థానాన్ని ఇష్టపూర్వకంగా స్వీకరించారు. మన పట్ల ఆయనకున్న ప్రేమకు అవధులు లేవు. నిర్ణయింపబడిన రోజున లోకభారం ఆయన భుజాలపైన పడింది. కఠినమైన, ఎంతో బరువైన శిలువ భారాన్ని ఆయన మనందరి కోసం మోశారు. రోమన్ సైనికులు ఆయన చేతుల్లో, కాళ్లల్లో పదునైన మేకులు సుత్తితో కొట్టారు. అలా సుత్తితో కొడుతూ ఉన్న ప్రతి దెబ్బ అతని శరీరంలో భరించలేనంత నొప్పిని కలిగించింది. ఆయన చేతుల్లో నుండి, కాళ్లల్లో నుండి రక్తం ధారాళంగా కారుతూ ఆ సిలువను రక్తమయంలో ముద్ద చేసి తడిపింది. ఆయన్ని మరింత బాధ పెట్టాలనే క్రూరమైన ఉద్దేశంతో ముళ్లతో నేయబడిన కిరీటం ఆయన తలపైన పెట్టగా, ఆయన తలల్లో లోతుగా ముళ్ళు గుచ్చుకొని ఆయన ముఖంపై రక్తాన్ని చిందించింది. ఆ సైనికులు ఆయనను ఎగతాళి చేశారు. ఆయన ముఖంపై ఉమ్మి వేశారు, అవమానపరిచారు. అయినప్పటికీ ఆయన మౌనంగా ప్రేమతో అన్నీ భరించారు. ఆయన వేదన ఘోరమైన, భరించలేని బాధ. అయినప్పటికీ ఆయన అన్ని బాధలు పడి తన బాధల ద్వారానే పాపులమైన మనకు విముక్తి లభింపచేశారు. మన పాపాల కోసం బలి అర్పించిన దేవుని గొర్రెపిల్ల మనకు నిత్యజీవ బహుమతిని ఇచ్చారు. ఆయన శిలువ మరణం మన రక్షణకు మార్గం.